హలో హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో ఏ టైంలో చూస్తారో తెలియదు, మీకైతే మార్నింగ్ అని చెప్తున్నాను నేను. నేనైతే ఇది మార్నింగే తీసాను అనమాట. ఉదయం అయితే ఇంకా పూజ చేసేద్దామని చెప్పేసి అలా బ్రష్ చేసుకొని టాప్ పైకి అయితే వెళ్ళాను. ఇప్పుడిప్పుడే అయితే ఎండ వస్తుందండి. నిజంగా త్రీ ఫోర్ డేస్ నుంచి భారీ వర్షాలు. ఇక్కడైతే మా మిద్ది పైన మొక్కలు అయితే ఉన్నాయి కదా, అసలు ఈ మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. నేనైతే కలమంద అలాగే చామంతి చెట్లు పుదీనా కూడా వేసానన్నమాట. మా బాబు వచ్చేసి మొక్కజొన్నలు అయితే వేశాడు. ఆ మొక్కజొన్నలు చూసారా ఎంత హైట్ వచ్చేసాయో. అలా బ్రష్ చేసుకుంటా వాకింగ్ అయితే చేస్తున్నాను. నేనైతే డైలీ ఏం వాకింగ్ అస్సలు చేయనండి. ఎప్పుడైనా నాకు వీలైనప్పుడు నాకు నచ్చినప్పుడు అలా టాప్ పైకి వచ్చి వాకింగ్ చేస్తూ బ్రష్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అది కూడా కొంచెం ఎండగా అయితే ఉండాలి. అలాగే బ్రష్ చేశాను కదా, ఇంకెలాగో హెడ్ బాత్ చేస్తానని చెప్పి మొత్తం మొన్న అయితే దివాళీకి క్రాకర్స్ అన్నీ పైనే కాల్చారనమాట. చాలా గలీజ్గా అయితే ఉండిపోయింది పైన. క్రాకర్స్ కాల్చిన కాగితాలు అలాగే చిచ్చుబుడ్డి ఇవి అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం అయితే అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం బట్టలు ఆరేయడానికి పైకి అలా వచ్చినప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది, మనశ్శాంతి కూడా ఉంటుంది. మనం ఇంట్లో ఇల్లు ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో ఈ టాప్ సెక్షన్ కూడా అంతే అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పైకి వచ్చినప్పుడు అక్కడ డస్టు, ఇసుక, ఆ కాగితాలు కాళ్ళకు అడ్డుపడుతుంటే అస్సలు నచ్చదండి. అందుకని చెప్పేసి ఇవాళ మార్నింగ్ అంతా క్లీన్ చేసేసాను. సరేలేండి, కానీ కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పూర్తి వీడియోని వాచ్ చేసిన తర్వాత అది కూడా మీకు నచ్చితే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అన్నాను కదా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే నేను ఇప్పుడే హెడ్ బాత్ చేసేసి వచ్చి పూజ అయితే చేశాను అనమాట. ఇంకా పూజ వీడియో మీకేం నేను అప్లోడ్ చేసి చూపించలేదు. నేను చెప్పాను కదా ఈరోజు నార్మల్ అంటే చికెన్ లేకుండా ఉత్త బిర్యానీ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్గా అయితే నేను ఒక బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. మీ దగ్గర గీ ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. చెప్పాను కదా గీ అయితే నా దగ్గర ప్రజెంట్ లేదనమాట. నార్మల్గా ఊరికే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి బిర్యానీ ఐటమ్స్ అలాగే పచ్చిమిర్చి, జీడిపప్పు, ఇలాచి, చెక్క, లవంగ అవన్నీ మీ ఇష్టం, మీకు నచ్చిన ఐటమ్స్ అయితే యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. ఇవి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారనేది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా. ఇంక ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అయితే పూజ చేసుకొని నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్కి ఇలా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ ఏం తినం కాబట్టి చాలా సింపుల్గా బిర్యానీ రైస్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కొంచెం మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అలాగే ఉప్పు కూడా వేసుకున్నాను, కొంచెం కారం కూడా వేసాను.
చికెన్ మసాలా వేస్తున్నాను, కొంచెం గరం మసాలా కూడా వేస్తాను అనమాట. ఇవన్నీ వేస్తేనే మనకి బిర్యానీ ఫ్లేవర్ తెలుస్తుంది. అలాగే కొంచెం బిర్యానీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేద్దాం అనుకున్నాను, కానీ నా దగ్గర చేసి పెట్టింది అయితే ఉందండి. అంటే దాదాపు వన్ మంత్ అయింది, అది కొంచెం స్మెల్ వచ్చినట్టు నాకు అనిపించింది, అందుకే డ్రాప్ అయిపోయాను. ఓన్లీ చికెన్ మసాలా, గరం మసాలా వేసాను. మనకి బిర్యానీ మసాలా అయితే ఇప్పుడు రెడీమేడ్గా చిక్కుతున్నాయి కదా, నేనైతే ఏం తాలేదండి, నా దగ్గర ఉన్నదే ఇంకొంచెం స్మెల్ వచ్చిందని డ్రాప్ అయిపోయాను. ఇప్పుడు కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. నేను ఫ్రిడ్జ్లో అంటే పాలు తోడు పెట్టింటాం కదా, ఆ పెరుగు అయితేనే ఉందండి. ఎందుకని చెప్పేసి చాలా చల్లగా ఉందా, అది వేయకుండా ప్యాకెట్ అయితే అప్పటికప్పటికి ప్యాకెట్ తెప్పించాను అనమాట. బాబుతో టెన్ రూపీస్ ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చి కట్ చేసి ఇంకా దాంట్లోకైతే వేసేస్తున్నాను. ఒక కప్పు అయితే వేసేసుకుంటున్నాను. పెరిగేసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. బిర్యానీలోకి కంపల్సరీ వన్ కప్ అన్న పెరుగైతే ఉండాలి. ఇంకా నేను అలా చెప్పేసి ఒక కప్ అయితే పెరుగైతే వేసేసుకున్నాను అనమాట. ఏదైనా చెప్పండి, కొంచెం గీ యాడ్ చేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం దమ్ పెట్టేటప్పుడు అయితే ఫస్ట్ మనకి గీ అనేది కంపల్సరీ కూడా ఉండాలి. నేనైతే గీ యాడ్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఇలాగ కొంచెం మనకి మసాలాలన్నీ వేసాం కదా, స్మెల్ అయితే పోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. తర్వాత ఇంకా నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టేసాను. రైస్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మాకైతే సరిపోతుంది. అంటే నేను ఆఫ్టర్నూన్కి సరిపోయేంతగానే చేస్తున్నాను. మరి నైట్కి అయితే చపాతీస్ ఏవో ఒకటి చేస్తానండి. ఎందుకంటే ఇంక ఇప్పుడు మనకి ఈ వర్షాకాలంలో కొంచెం హాట్ హాట్గా తింటే ఫ్లేవర్ కానీ కొంచెం తిన్న తృప్తి అయితే కలుగుతుంది. ఇంక ఇప్పుడైతే ఇది విజిల్కైనా పెట్టుకోవచ్చు. నేను విజిల్కి అయితే పెట్టడం లేదండి, ఎందుకంటే కొంచెమే కదా రైస్ ఉండేది. మామూలుగా రైస్ పెట్టినట్టే పెట్టేశాను. ఎక్కువ కారం లేకుండా, ఎక్కువ మసాలాలు లేకుండా. ఆ జీడిపప్పు వేసాను కదా, ఆ జీడిపప్పే నేనైతే మా బాబుకి ఇదే చికెన్ అనుకొని తినమని అయితే చెప్పేశాను. సరే అండి, ఇవాళ నా చిన్న వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.